మనం వైష్ణవ సదాచారంలో చాలా విషయాలు చెప్పుకున్నాం. దానికి నేను ఉపదేశామృతం కూడా చదవమని చెప్పాను కొన్ని అంశాల గురించి. అంతేకాదు, కేవలం వైష్ణవ సదాచారంతో పాటు ఖచ్చితంగా చదవాల్సిన పుస్తకం ఏంటంటే ఉపదేశామృతం. ఎందుకంటే అందులో రకరకాలుగా వైష్ణవులు యొక్క ఆచార వ్యవహారాలు ఎలా ఉండాలి వివిధ స్థాయి భక్తులతోటి అనేది అక్కడ ఉంది. ఇక్కడ మనం ప్రసాదం గురించి చూసాము, ఇంకా కీర్తన, అదేవిధంగా ప్రవచనం వినడం, ఇలా అనేక విషయాలు చూసాం, దుస్తులు ఇవన్నీ. ఇప్పుడు వివిధ శ్రేణుల భక్తులు అంటే వివిధ రకాల భక్తులతోటి వ్యవహరించడం ఎలాగా అనేది, దీనికి సంబంధించి మనకి ఉపదేశామృతంలో కూడా ఒక శ్లోకం ఉంది. అంటే మూడు స్థాయిల్లో భక్తులు కనిష్ట, మధ్యమ, ఉత్తమ ఉంటారు అని. అంటే మరి మూడు స్థాయిల్లోనే ఉంటారా భక్తులందరూ అంటే కాదు, వాళ్ళలో కూడా మళ్ళీ రకరకాల స్థాయిల్లో ఉంటారు. మూడు స్థాయిలే కాదు, అనేక స్థాయిల్లో ఉంటారు చెప్పాలంటే భక్తులు అందరూ. కానీ వాళ్ళ యొక్క భక్తుల యొక్క భక్తి తీవ్రతని బట్టి ముఖ్యంగా మూడు వర్గాలుగా చేశారు: కనిష్ట, మధ్యమ, ఉత్తమ భక్తులు అని. కనిష్ట అంటే అప్పుడే భక్తి మొదలుపెట్టిన వాళ్ళు, అప్పుడే భక్తియుక్త సేవలకు వచ్చిన వాళ్ళు. మధ్యమ అంటే కొంత అనుభవం, దీక్ష స్వీకరించి ఈ విధంగా ఉన్నవాళ్ళు. ఉత్తమ అంటే సాధన ఇవన్నీ చేసి సిద్ధి పొందినటువంటి భక్తులు, శుద్ధ భక్తులు. వాళ్ళ యొక్క ప్రభావం ద్వారా ఇతరులు కూడా భక్తులు అవుతారన్నమాట. అటువంటి భక్తులను శుద్ధ భక్తులు, ఉత్తమ భక్తులు అంటారు. భగవన్నామాన్ని జపించే భక్తులు. ఇంకా ఇందులో మొదటి దశలో ఉన్న వాళ్ళు కనిష్ట భక్తులు ఎవరంటే వాళ్ళు నామం చేయడం, వాళ్ళ యొక్క శ్రద్ధ చాలా తక్కువగా ఉంటుందన్నమాట. అంటే ఈ కనిష్ట భక్తులు ఎప్పుడైనా భక్తిని వదిలేసి వెళ్ళిపోయే అవకాశం చాలా ఎక్కువ. కానీ కొన్నిసార్లు ఈ కనిష్ట భక్తులు మనం చూడడానికి అబ్బా చాలా ఉత్సాహంగా ఉన్నారు, చాలా చక్కని భక్తుడు అది ఇది అని అనిపిస్తుంది. కానీ కొంతకాలం తర్వాత వాళ్ళు కనపడకపోవచ్చు అసలు భక్తిలోనే. ఎందుకంటే మిగతా అందరికంటే కూడా ఉత్సాహంగా కనపడతారు మొదట్లో వచ్చినప్పుడు, కానీ కొంతకాలం తర్వాత అసలు పూర్తిగా కనపడరు వాళ్ళు. కాబట్టి కనిష్ట భక్తులు ఎప్పుడు కూడా ఆ స్థాయిలో ఉండకుండా మధ్యమ స్థాయికి రావడానికి ప్రయత్నం చేయాలి, లేదంటే పతనం అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఇక కనిష్ట భక్తుల్ని ఎలాగ చేయాలి? అక్కడ మనకు ఉపదేశామృతంలో రూపగోస్వామి చెప్తున్నారు, కనిష్ట భక్తుల్ని మనసులోనే గౌరవించాలంట. అంటే వాళ్ళకి ప్రణామాలు చేయడం లేదా సేవలు చేయడం అనేది చేయకూడదు కొత్తగా వచ్చిన వాళ్ళకి. ఎందుకని ఆ విధంగా చేయడం ద్వారా వాళ్ళు పతనం అయ్యే అవకాశం, వాళ్ళకి అహంకారం పెరిగే అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టి కనిష్ట భక్తుల్ని మనసులోనే వాళ్ళని గౌరవించాలి. అదేవిధంగా దీక్ష తీసుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటే భక్తులు, వాళ్ళని ప్రణామాలు చేయొచ్చు.
ఇక శుద్ధ భక్తులకి మనం నేరుగా సేవ చేయొచ్చు. మరి కనిష్ట భక్తులకి, మధ్యమ స్థాయి భక్తులకి సేవ ఎప్పుడూ చేయకూడదా అంటే సేవ చేయాలి వాళ్ళకి కూడా, పరిస్థితిని బట్టి. ఉదాహరణకి మనం ప్రసాదాన్ని వడ్డిస్తున్నాం, అప్పుడు కనిష్ట భక్తుడికి వడ్డిస్తాం, మధ్యమ భక్తుడికి, శుద్ధ భక్తులకి అందరికీ వడ్డిస్తాం. ఇక్కడ కనిష్ట భక్తుడు ఇతనికి సేవ చేయకూడదు అనేది ఏం లేదు. కాబట్టి పరిస్థితిని బట్టి అందరికీ సేవలు చేస్తాం. ముఖ్యంగా ఎల్లప్పుడూ సేవ చేసేది ఎవరికంటే శుద్ధ భక్తులకి. ఇంకా కొన్ని సందర్భాల్లో మధ్యమ స్థాయిలో ఉన్న భక్తులకు కూడా ఎల్లప్పుడూ సేవ చేసే అవకాశం ఉంటుంది, చేయవలసి ఉంటుంది కూడా. ఉదాహరణకి వాళ్ళు ప్రవచనం ఇవ్వడం, ఎక్కువగా ప్రచారంలో ఉన్నప్పుడు మధ్యమ స్థాయి భక్తులు ఎక్కువగా ప్రచారంలో ఉంటారు. వాళ్ళకి ప్రచారంలో ఉన్న వాళ్ళకి సేవలు చేయాలి మనం, ఎందుకంటే మనం చేయట్లేదు ప్రచారం, కనీసం వాళ్ళు చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి సేవ చేయడం ద్వారా మనం కూడా ప్రచారంలో భాగం పాలు పంచుకున్న వాళ్ళం అవుతాం. మనం ఆధ్యాత్మిక గురువుతో వ్యవహరించే, ఇక్కడ ఆధ్యాత్మిక గురువు అనగానే మనం చాలామంది అనుకునే ఒక అపోహ ఏంటంటే దీక్ష ఇచ్చిన వాడు అనుకుంటాం. ఆధ్యాత్మిక గురువు అనగానే కేవలం దీక్ష ఇచ్చిన వ్యక్తి మాత్రమే కాదు, శిక్షణ ఇచ్చేవాళ్ళు కూడా ఆధ్యాత్మిక గురువులే. శిక్షా గురువు, దీక్షా గురువు వేరు వేరు కాదు. వేరు వేరు అనుకుంటే అది భ్రమ. ఒకే వ్యక్తి అంటే ఒకే గురువు, శ్రీ గురువు అంటారు. అందుకనే శ్రీ గురువు చరణ పద్మ అని మనం గురు పూజలో పాడతాం. కాబట్టి శ్రీ గురువు ఒక్కడే, కానీ ఒకే శ్రీ గురువు మనకి శిక్షా గురువుగా, దీక్షా గురువుగా, మార్గనిర్దేశక గురువుగా, పద ప్రదర్శక గురువు అని రకరకాల పేర్లు ఉంటాయి. ఇంకా ఆయనే చైత్య గురువు. చైత్య గురువు అంటే పరమాత్మ. అంటే పరమాత్మే, మన హృదయంలో ఉన్న పరమాత్మే బయట శిక్షా గురువుగా, దీక్షా గురువుగా మనకు కనపడుతూ ఉన్నాడు. అదేంటి మరి పరమాత్మ ఇలా ఉన్నాడేంటి, నల్లగా తెల్లగా లేదా ఫారిన్ ఆయన శిక్షా గురువు దీక్ష గురువు మరి పొట్టిగా ఇలా ఉన్నాడేంటి అంటే పరమాత్మ అలా ఉంటాడా అంటే దాన్ని అలా పోల్చకూడదు అనమాట. అంటే పరమాత్మ ఇలా ఉంటాడని అనుకోకూడదు. అంటే పరమాత్మ యొక్క ప్రేరణ ద్వారా మనకి వాళ్ళు శిక్షణ ఇస్తున్నారు, కృపను ఇస్తున్నారు. ఎవరు? వైష్ణవులు. ఇక ఆధ్యాత్మిక గురువుతో ఎలా వ్యవహరించాలి అంటే ముఖ్యంగా ఆధ్యాత్మిక గురువు లేదా శిక్షా గురువు వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు చాలా వినయంగా ఉండాలి. వినయ నమ్రతతో ఉండాలి. ఇంకా ముఖ్యమైన రెండు గుణాలు, ఒకటి వినయం, రెండు సేవాభావం. అంటే వాళ్ళకి మనం సేవ చేయడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉండాలి ఆధ్యాత్మిక గురువుకి. రెండోది వినయంగా ఉండాలి. ఎప్పుడు ఉండకూడనిది ఏంటంటే వాళ్ళతోటి వాదన చేయడం, లేదా వాళ్ళకంటే నాకు ఎక్కువ తెలుసు అనే ఆలోచన రావడం అనేది ఎప్పుడు ఉండకూడదు. కొన్ని విషయాల్లో మనకు తెలిసి ఉండొచ్చు ఆధ్యాత్మిక గురువు కంటే. ఉదాహరణకి భౌతిక విషయాలు ఏవో ఉంటాయి, లేదా ఒక సాఫ్ట్వేరు, ఒక జ్ఞానము, లేదా ఒక వ్యక్తికి వడ్రంగి పని వచ్చి ఉండొచ్చు. ఆ వడ్రంగి పని ఆధ్యాత్మిక గురువుకు తెలియకపోవచ్చు. లేదా ఒక వ్యక్తికి బాగా పాడగలిగి ఉండొచ్చు, ఆధ్యాత్మిక గురువు కరతాళం కొట్టడమే రాకపోవచ్చు.
కాబట్టి కరతాళ కొట్టడం రాదు, లేదా ఏదో ఒక భౌతిక విషయంలో ఆయన తక్కువ అని మనం దాని గురించి ఎక్కువగా చూపించడం కానీ అనుకోవడం కానీ చేయకూడదు. దానివల్ల మనకు అహంకారం పెరిగి మనమే పతనం అవుతాం, ఆయనకి ఎటువంటి నష్టం లేదు. కాబట్టి అవన్నీ అక్కడ ప్రదర్శించకూడదు. ఇంకా గురువుకి ఉపదేశాలను ఇవ్వడం అనేది చేయకూడదు. ఒకవేళ ఏదైనా మనకు తెలిసింది తెలియజేయవలసి వచ్చిన గురువుకి చాలా వినయంగా వినమ్రతతోటి విషయాన్ని తెలియజేయాలి తప్ప మనం ఏదో ఆయనకి ఉపదేశం ఇస్తున్నట్లు నీకంటే నాకు ఎక్కువ తెలుసు అన్న ధోరణిలో మాట్లాడడం అనేది మనకి మంచిది కాదు. గురువు అనుమతి లేకుండా ఇంకా గురువు ముందలే మనం ప్రచారం చేయకూడదు వేరే వాళ్ళకి. అది గురువు అనుమతి తీసుకొని చేయొచ్చు, లేదా గురువే మనకి ఆదేశిస్తే అప్పుడు ప్రచారం చేయొచ్చు. కానీ ఆయన ఉండగా మనం ఇతరులకు ప్రచారం చేయడం ఇవన్నీ చేయకూడదు. ఆయన మనకి ఆదేశం ఇచ్చినా అనుమతి ఇచ్చినా ఎప్పుడు చేయొచ్చు. ఇంకా గురువు జీవించి ఉండగా, మన గురువు ఉండగానే మనం మళ్ళీ శిష్యులను తయారు చేసుకోకూడదంట. కానీ గురువు ఆదేశిస్తే తయారు చేసుకోవచ్చు గురువు ఉపదేశం ద్వారా. ఎప్పుడు కూడా గురువు ఆదేశాలను అతిక్రమించకూడదు. ఎదురు ప్రశ్నలు వేయడం, వాదన చేయడం అనేది చేయకూడదు. ఇంకా గురువు ముందల శిష్యుడు తన నైపుణ్యాన్ని, విద్యని ప్రదర్శించుకొని గొప్పగా చలామణి అవ్వడం ఇవన్నీ కూడా చేయకూడదు. ఇంకా గురువు గారి అనుమతి లేకుండా మనం కూర్చోని కూడా కూర్చోకూడదంట. గురువు ముందర నిలబడి ఉండాలి. గురువు గారు అనుమతిస్తే కూర్చోవాలి, లేదా అందరు కూర్చోండి అని ఆయన చెప్తే కూర్చోవచ్చు. ఇంకా ముఖ్యంగా గురువు దగ్గర ఏంటంటే, గురువు కృష్ణుడి యొక్క ప్రతినిధి ఆధ్యాత్మిక గురువు కాబట్టి కృష్ణుడికి ఏ విధమైన గౌరవం ఇచ్చి మనం ఆదరించి సేవిస్తూ ఉంటాము కృష్ణుడిని, ఆ విధంగా ఆధ్యాత్మిక గురువుకు కూడా మనం సేవ చేయాలి అని చెప్తున్నారు. ఇది చాలా కష్టమైంది. ఎందుకంటే ఆధ్యాత్మిక గురువు ఏమి కృష్ణుడు కాదు, సమానం కాదు, అందులో సందేహం ఏం లేదు. ఎందుకని ఆధ్యాత్మిక గురువు జీవుడే, కృష్ణుడు దేవుడు. కానీ దేవుడికి ఇచ్చినటువంటి గౌరవం జీవుడికి ఇవ్వాల్సి వచ్చేసరికి మనం సంకోచిస్తాం. ఎందుకంటే మనకి నరబుద్ధి లేదా దేహాత్మ బుద్ధి ఉంది కదా, ఆయన కూడా మనలాగే, ఆయనకు కూడా చెమటలు వస్తున్నాయి, ఆయనకు కూడా ఆకలేస్తుంది ఆధ్యాత్మిక గురువుకి, ఆయనకు కూడా మనలాగే రోగం వస్తుంది. కాబట్టి ఆయనకి మనకి పెద్ద తేడా ఏముంది అనే ఆలోచనలో మనం ఏం చేస్తామంటే ఆయనకి ఇవ్వవలసిన గౌరవాన్ని మనం ఇవ్వం. కానీ అలా చేస్తే మన పురోగతి అనేది కుంటుపడుతుంది. ముఖ్యంగా ఆధ్యాత్మిక గురువు విషయంలో. మిగతా భక్తుల విషయంలో ఎలా ఉన్నా పర్లేదు, కానీ ఆధ్యాత్మిక గురువు విషయంలో అలా ఉండకూడదట. ఇంకా గురువు దగ్గర ఏంటి ఇంకో ముఖ్యమైన విషయం, ఇతర గ్రంథాలు అంటే మన పరంపరకు సంబంధించిన గ్రంథాలు, ఇతర జ్ఞానం పొందడం కోసం గురువు యొక్క అనుమతి ఉండాలి. మనం గురువు అనుమతి లేకుండా అనేక గ్రంథాలు చదవడం, పాండిత్యాన్ని పెంచుకోవడం అనేది చేయకూడదు. ఎందుకంటే మన ఆధ్యాత్మిక గురువు లేదా శిక్షా గురువు వాళ్ళకి తెలుసు మనకి ఏది అవసరమని. కాబట్టి మనం వాళ్ళ అనుమతి ద్వారానే అంటే ఇతర జ్ఞానాన్ని పొందడానికి అనుమతి తీసుకోవాలి.
ఇప్పుడు ఆధ్యాత్మిక గురువు చూసాం. ఇక ఇతర ఉన్నత వైష్ణవులతోటి, ఆధ్యాత్మిక గురువు కాకుండా ఉన్నత స్థాయిలో ఉన్న వైష్ణవులు రకరకాల, మన గురువు గారి శిష్యులు ఉండొచ్చు, ఇతర గురువుల శిష్యులు ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు, లేదా ఇతర సంప్రదాయాల్లోని వైష్ణవులు అయి ఉండొచ్చు, వాళ్ళు మనకంటే ఉన్నత స్థాయిలో ఉండొచ్చు. వైష్ణవ సంప్రదాయాల్లో మనకంటే ఉన్నత స్థితిలో పెద్దలైన వైష్ణవులతో ఎలా ఉండాలి, వాళ్ళతోటి కూడా ముఖ్యం ఏమిటంటే ఎక్కడున్నా కూడా భక్తులతో ఎప్పుడైనా ఒకటే ముఖ్యం ఏంటంటే వినమ్రంగా, వినయం అనేది ప్రధానం. దాని తర్వాత ఇంకేమైనా ఒకటి వినయం, రెండోది సేవాభావం. ఈ రెండు ఎప్పుడు ఉంటే మనకి ఎటువంటి నష్టం లేదు, ఎక్కడ ఇబ్బందులు రావు. కానీ ఈ రెండిట్లో ఏ ఒక్కటి తగ్గినా కూడా మనకి ఖచ్చితంగా ఇబ్బందులు వస్తాయి, అపరాధాలు చేసేస్తాం, మనం భక్తి నుండి కూడా పతనమయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. గురువు అందరికంటే పెద్దగా పరిగణించబడతారు, ఆయన భగవంతుని ప్రతినిధి, ఇది మనకు తెలుసు కాబట్టి అలా గౌరవించాలి. అదేవిధంగా మరి ఇతర ఉన్నత వైష్ణవులను కూడా ఏ విధంగా మనం ఇది గురువు గురించి చెప్పుకున్నా ఆ విధంగానే గౌరవించాల్సి ఉంటుంది. ఎందుకని వాళ్ళు ఉన్నత స్థాయిలో ఉన్నవాళ్ళు అంటే ఏంటి, ఉన్నత స్థాయి అనగానే మనకి గురువుతో సమానం. మనం గురువు లాంటి వాళ్ళు, గురువు కాకపోవచ్చు, కానీ వాళ్ళతో ఉన్నంత కొద్దిసేపు మాత్రం మన ఆధ్యాత్మిక గురువుతో ఎలా ఉన్నా అలాగే వాళ్ళతో ఉండాలి. కానీ మన ఆధ్యాత్మిక గురువుకి ఉన్నత స్థాయి వైష్ణవులకి తేడా ఏంటంటే, ఉన్నత స్థాయి వైష్ణవులతోటి మనం ఎప్పుడూ ఉండకపోవచ్చు, కానీ ఆధ్యాత్మిక గురువు, మన ఆధ్యాత్మిక గురువుతో మనం ఎక్కువగా కలవాల్సి ఉంటుంది, శిక్షణ పొందవలసి ఉంటుంది. ఇంకా ఆధ్యాత్మిక గురువు తర్వాత ఎవరు అంటే సన్యాసులకి, వాళ్ళు ఏ సంప్రదాయంలో ఎవరైనా సరే సన్యాసులకి ఎప్పుడు కూడా గౌరవం ఇవ్వాలి. చివరికి మాయావాది సన్యాసి కూడా గౌరవం ఇవ్వాలి, కానీ మాయావాది సన్యాసితో సాంగత్యం చేయకూడదు. అంటే దూరంగా ఉండి ప్రణామం చేసి వెళ్ళిపోవాలి తప్ప వాళ్ళతో ఎక్కువగా ఉండి మాట్లాడడం, చర్చించడం, వాళ్ళు చెప్పింది వినడం, వాళ్ళ ప్రవచనాలు వింటే మన యొక్క భక్తి సర్వనాశనం అయిపోతుంది. కాబట్టి సన్యాసులు ముఖ్యంగా మన సంప్రదాయంలో వైష్ణవ సన్యాసులు చూడగానే మొదటిసారి ప్రణామం ఖచ్చితంగా చేయాలి. వీలైనప్పుడల్లా ప్రణామం చేయాలి, కనీసం మొదటిసారి అయితే ఖచ్చితంగా చేయాలి. అదే ఆధ్యాత్మిక గురువు అయితే చూసిన ప్రతిసారి ప్రణామం చేయాల్సి ఉంటుంది. ఇంకా గురువు అయిపోయిన తర్వాత అంటే గురువు సోదరులు అంటే సతీర్థులు అంటారు తెలుగులో. సతీర్థులు అంటే ఒకే గురువు యొక్క శిష్యులు. నేనున్నాను, నా గురువు యొక్క శిష్యులు ఇంకా ప్రభువులు మాతాజీలు చాలామంది ఉంటారు. వాళ్ళతో ఎలా వ్యవహరించాలి? ముఖ్యంగా వాళ్ళతో ఎప్పుడు కూడా మనం ఒక సఖ్యభావాన్ని అంటే స్నేహభావాన్ని, సోదర భావాన్ని అంటే అన్నదమ్ములైతే ఎలా ఉంటారో అలాంటి భావాన్ని కలిగి ఉండాలి. ఎందుకంటే ఒకే గురువు ఒకే తండ్రి బిడ్డల్లాగా అనమాట. ఒకే తండ్రి ఎవరు? గురువు. బిడ్డలంటే వీళ్ళందరూ కూడా ప్రభువులు మాతాజీలు అందరూ కూడా అక్క చెల్లెళ్ళు అన్నదమ్ముళ్ళలాగా ఉండాలి, మెలగాలి.
తర్వాత బ్రాహ్మణ దీక్ష తీసుకున్న వారు వీరిలో కూడా ఎవరు ముందుగా బ్రాహ్మణ దీక్ష తీసుకొని ఉంటారో వాళ్ళని పెద్దగా. ఇప్పుడు తర్వాత ఏంటి, సన్యాసుల తర్వాత ఒకే గురువు శిష్యులు, తర్వాత బ్రాహ్మణ దీక్ష తీసుకున్న వాళ్ళు ఉంటారు, వాళ్ళని గౌరవించాలి. అందులో కూడా ఎవరు ముందలు తీసుకున్నారో లేదా ఎవరు ఎక్కువ బాధ్యత తీసుకొని అంటే ఒక ప్రామాణికంగా ఒక మంచి ఉదాహరణగా ఎవరు ఉంటున్నారో వాళ్ళని గౌరవించాలి. కానీ అంతేగాని 15 ఏళ్ళు అయింది ఇతను ముందలు తీసుకున్నాడు కాబట్టి అతన్ని గౌరవించాలనేది ఏం లేదు. వాళ్ళ యొక్క ప్రవర్తనని బట్టి, వాళ్ళ యొక్క భక్తిలో పురోగతిని బట్టి ముఖ్యంగా గౌరవించాల్సి ఉంటుంది. అది తెలుసుకోవడం అనేది కొంచెం కష్టం. అందుకే ఏం చేస్తుంటారంటే ఎవరు ముందర దీక్ష తీసుకున్నారో ఆ సమయాన్ని బట్టి గౌరవిస్తారు. అది కూడా మంచిది, అదేం తప్పు కాదు. ఇంకా దీక్ష తీసుకున్న వాళ్ళలో వయసు ఎక్కువ పడిన వాళ్ళు ఉంటే వాళ్ళకి గౌరవించాలి. ముఖ్యంగా వాళ్ళని కూర్చోబెట్టడం, వాళ్ళకి ఎక్కువ ఇబ్బందులు లేకుండా చూసుకోవడం అనేది చాలా ముఖ్యం అన్నమాట. ఇక హారతి విషయంలో ఈ వైష్ణవులు ఎవరైతే పెద్ద వైష్ణవులకి మొదట హారతి అంటే దీపాన్ని లేదా పూలను చూపించడం వీలైనంత వరకు, వీలు కాకపోతే అందరికీ చూపించవచ్చు. ఇక గురువు గారి యొక్క సోదర శిష్యులతో వ్యవహారం ఎలా ఉండాలి అంటే, సోదర శిష్యులే కాదు, దీక్ష తీసుకున్న వాళ్ళందరితోటి భక్తులతోటి మన యొక్క వ్యవహారం ఎలా ఉండాలి అంటే సంబోధనలు ఇవన్నీ ఎలా ఉండాలంటే ముఖ్యంగా ప్రభు అని సంబోధించాలి. ఇక్కడ ఒక చిన్న సమస్య ఉంది. ఏంటంటే ఇప్పుడు iskcon లో అన్ని చోట్ల ఏమవుతుంది, పురుషులైతే అందరినీ ప్రభు అనేస్తారు, మాతాజీలు స్త్రీలు అయితే అందరినీ మాతాజీలు అనేస్తారు. ఇక్కడ మాతాజీలను అందరినీ మాతాజీలు అనడంలో తప్పేం లేదు, అది పద్ధతి కూడా, వైదిక విధానం. మాతాజీల విషయంలో ఎటువంటి సమస్య లేదు. పురుషుల విషయంలో సమస్య ఉంది. ఏమిటంటే ప్రభు అని అనవలసింది ఎవరినంటే దీక్ష తీసుకున్న వాళ్ళని మాత్రమే. దీక్ష తీసుకొని వాళ్ళు ప్రభు ఎలా అవుతారు? ఎందుకంటే వాళ్ళకు ఒక పద్ధతి ఏమి ఇంకా పూర్తిగా ఏర్పడలేదు కదా. అంటే దీక్ష తీసుకుని వాళ్ళు కూడా 16 మాలలు చేస్తూ ఉండొచ్చు, నియమాలు పాటిస్తూ ఉండొచ్చు, కానీ ఒక ఖచ్చితమైన నిర్ణయం తీసుకోలేదు, నేను ఇక్కడి నుంచి రోజు 16 మాలలు చేస్తాను, 4 నియమాలు పాటిస్తాను అని. కాబట్టి ముఖ్యంగా దీక్ష తీసుకున్న వాళ్ళనే ప్రభు అంటాం. కానీ చాలాసార్లు ఏంటంటే దీక్ష తీసుకున్న వాళ్ళని కూడా మనం ప్రభు ప్రభు అని సంబోధించడం జరుగుతుంది. కాబట్టి దీక్ష తీసుకున్న వాళ్ళని ఎలా గౌరవించాలి అంటే telugu లో గారు అని, రండి అని, ఈ విధంగా ఆ గౌరవం వాళ్ళకి ఇవ్వాలి. అందరినీ గౌరవించాలి. కానీ దీక్ష తీసుకున్న వాళ్ళు అందరూ కూడా ప్రభువులు అవ్వరు. అది మనకి ఉపదేశామృతం రూపగోస్వామి కూడా అక్కడ కూడా రాశారు. కానీ ఇది చాలా తక్కువగా పాటించబడుతుంది iskcon లో. ఎందుకంటే కనపడిన అందరినీ ప్రభు అనేస్తారు, కనపడిన అందరినీ మాతాజీలతో సమస్య లేదు, కానీ ప్రభువులతోనే సమస్య. అందరూ ప్రభువులు కారు. కానీ ఎవరైతే మరి మనం అందరూ ప్రభువులు అంటున్నారు కదా నన్ను, కాబట్టి నేను ప్రభువుని అయిపోయాను అనే భావనలో ఎవరైతే పిలుచుకోబడుతున్నారో వాళ్ళు కూడా అలా ఉండకూడదు. నేను ప్రభు అని పిలుస్తున్నా, నేను వైష్ణవులందరికీ అంటే మాతాజీలు కానీ ప్రభువులు కానీ ఎవరు అందరికీ కూడా నేను దాసుడిని అనే భావన ఉండాలి. ఎందుకంటే నేను కృష్ణుడి యొక్క దాసుడిని అంటే కృష్ణుడి యొక్క భక్తులందరికీ కూడా దాసుడినే కదా.
అది చాలా ముఖ్యం అనమాట. కానీ ఎప్పుడైతే మనం ప్రభు ప్రభు అని పిలవడంతో మనం ప్రభువులం అయిపోతాం అనమాట, దాసులం కాస్త. కానీ అది మన పతనానికి నాంది అనమాట. అలా ఆలోచనతో ఉంటే, ఆలోచన కొనసాగితే మనం పతనం అవుతాము. పతనం అవడం అంటే ఏం లేదు, ఏదో ఎవరితో ఒకరితో తప్పుడు ప్రవర్తన లేదా ధిక్కరించడం, కోపంతో మాట్లాడడం, నేను దీక్ష అయిపోయింది నువ్వెంత అనే ధోరణిలో మాట్లాడడం అనేది జరుగుతుంది. కాబట్టి భక్తులందరినీ ఈ విధంగా సంబోధించాలి. మనకంటే ఉన్నత స్థాయిలో ఉన్నవారి నుండి మనకి ఉపదేశాలు పొందడం, ఏం చేయాలి సలహాలు తీసుకోవడం జరగాలి. మన తోటి వారితో సఖ్యంతో సాధన చేసుకోవడానికి కలిసి చేసుకోవాలి. మనకంటే తక్కువ స్థాయిలో లేదా కొత్తగా వచ్చిన వాళ్ళకి మనకు తెలిసిన జ్ఞానాన్ని చెప్పడం, వాళ్ళకి వివరించడం, వాళ్ళకి కూడా భక్తిలో ఉత్సాహం వచ్చే విధంగా వాళ్ళని ప్రోత్సహించడం అనేది చేయాలి. ఇంకా ఏ భక్తులైనా ముఖ్యంగా వైష్ణవులు, ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే దీక్ష తీసుకున్న భక్తుల్ని కలిసినప్పుడు మనం ఖచ్చితంగా వాళ్ళకి వైష్ణవ ప్రణామం, వాంఛా కల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవచ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః అనే మంత్రం జపించి ఉచ్చరిస్తూ ప్రణామం అనేది చేయాలి. అది కేవలం వైష్ణవునికే కాదు, ఏ ఆచార్యులకైనా మనకి ఆచార్యుల యొక్క ప్రణామ మంత్రం తెలియకపోతే ఈ మంత్రాన్ని చెప్పొచ్చు, తప్పేం లేదు. ఇంకా కొన్నిసార్లు ఏమవుతుందంటే భక్తుల్లో మన ప్రదేశం నుంచి వచ్చిన భక్తుడు మన ఊరు మన జిల్లా వాడు కాబట్టి వాళ్ళతో కలిసి ఉండడం, వాళ్ళకి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం, లేదా వాళ్ళకి ప్రసాదాలు ప్రత్యేకంగా చేసి లేదా వాళ్ళకి ప్రసాదాలు దాచిపెట్టి ఇవ్వడం, ఇట్లాంటివి ఏవి చేయకూడదు. భక్తులందరినీ కూడా సమానంగా చూడాలి. ఇంకా ముఖ్యంగా దీక్ష అయిన వాళ్ళని భౌతికమైన పేరుతో పిలవకూడదు. దీక్ష అయిన తర్వాత కూడా చాలా చోట్ల నేను చూస్తుంటాను, వాళ్ళకి దీక్ష అవుతుంది కానీ పూర్వం పేరుతోనే పిలుస్తూ ఉంటారు ఇంకా భక్తులు. అది మంచిది కాదు. మరి దీక్ష ఇవ్వడంలో, పేరు ఇవ్వడంలో ఆధ్యాత్మిక గురువు అర్థమేముంది, దానికి ఏం విలువ ఉంది పూర్వం పేరుతో పిలవడం వలన? ఇంకా భక్తులు ఎప్పుడు కూడా నేను అంటే వాళ్ళు సాధించినటువంటి గొప్ప కార్యాలు, ఘనతల్ని వాళ్ళకు వాళ్ళుగా ప్రస్తావించడం, చెప్పడం, చెప్పుకోవడం అనేది చేయకూడదు. ఉదాహరణకి ఒక వ్యక్తి ముందల రోజు 10 మహాపుస్తకాలు అమ్మాడు. అతను వచ్చి ప్రభు నేను 10 పుస్తకాలు అమ్మాను తెలుసా అని అందరికీ వచ్చిన వాళ్ళందరికీ చెప్పడం, లేదా నేనే ఇక్కడ వంట చేస్తాను తెలుసా, ఇంతమందికి నేను రోజు వండుతాను తెలుసా అని కానీ, లేదా మాతాజీలు అయితే ఇక్కడ ముగ్గులు కానీ, లేదా ప్రతిరోజు భగవంతుడికి దండలు కట్టేది నేనే అని చెప్పుకోవడం కానీ, ఇవన్నీ కూడా అహంకారానికి సూచనలు. కాబట్టి ఎప్పుడూ అది లేకుండా నేను చేస్తున్న ప్రతిదానికి కూడా గురువు, కృష్ణుడు మరియు వైష్ణవుల కృప వలన నాకు ఈ సేవ లభించింది అని వాళ్ళ పట్ల కృతజ్ఞతాభావంతో ఉండాలి. కానీ ఎప్పుడు అహంకారం అనేది ఉండకూడదు.
ఇంకా ఇతర భక్తులు శారీరకంగా మానసికంగా ఏదైనా సమస్యలు, అనారోగ్యం, రోగగ్రస్తులు అయినప్పుడు మనం వాళ్ళని తక్కువ చేసి మాట్లాడడం, ఏ వీళ్ళు ఎప్పుడు ఇంతే, ఇతను తామసిక వ్యక్తి, ఇతను అలాంటోడు ఇలాంటోడు అని విమర్శించడం కంటే అలాంటి వాళ్ళకి సేవ చేయడానికి మనం ఎదురు చూడాలి. అంటే సేవ అవకాశం వచ్చిందని భావించాలి, సేవ చేయడానికి ప్రయత్నించాలి. అది ఎవరికి అంటే దీక్ష తీసుకొని లేదా కొంత పురోగతి చెందిన వాళ్ళ గురించి. అప్పుడే వచ్చిన కొత్త భక్తుడికి కూడా ఇలాంటివి వస్తే దాని గురించి పెద్దగా మనం ఆలోచించవలసిన పని లేదు. ఎందుకంటే కనిష్ట భక్తుడు అతనికి ఒక స్థిరత్వం ఏం లేదు కదా భక్తిలో. అది సాధారణంగా కర్మవశాత్తు వస్తూ ఉంటుంది. మరి కర్మవశాత్తు మధ్యమ స్థాయి భక్తుడికి రాదా అంటే రావచ్చు. కానీ కర్మవశాత్తు వచ్చినా మధ్యమ స్థాయి భక్తుడికి మనకి సేవకి అవకాశం దొరికిందనే భావించాలి తప్ప ఇతను తామసికంగా ఉంటాడు, లేదా ఇతను ఎక్కువ తింటాడు, ఇతనికి ఇలాగే అవ్వాలిలే అనే ధోరణిలో మనం ఎప్పుడు కూడా చూడకూడదు. ఒకవేళ భక్తులు ఎవరైనా కొన్నిసార్లు ముఖ్యంగా భక్తుల్లో ఇది జరుగుతుంది ఏంటంటే పతనం అవ్వడం. అంటే దీక్ష తీసుకున్న తర్వాత కూడా భక్తిని వదిలేసి వాళ్ళు మాంసం తినడం, లేదా వ్యభిచారంలోకి వెళ్ళిపోవడం, లేదా జూదం ఆడడంలోకి పతనం అవ్వడం, పూర్తిగా భక్తిని వదిలేసి వెళ్ళిపోయినప్పుడు మళ్ళీ వాళ్ళు తిరిగి వస్తుంటే భక్తిలోకి వస్తున్నప్పుడు నువ్వు అలా చేసావు ఇలా చేసావు అని విమర్శించడం, ఎత్తిపొడుపు ధోరణి, నువ్వు వేస్ట్ అని అనడం కంటే వాళ్ళు భక్తి చేయడానికి ప్రోత్సాహాన్ని ఇచ్చే విధంగా మనం వాళ్ళతో ప్రవర్తన ఉండాలి. ఆప్యాయతగా, ప్రేమగా, వీలైనంత వరకు వాళ్ళని మళ్ళీ భక్తిలో రావడానికి అవకాశం కల్పించే విధంగా ఉండాలి. కానీ వీళ్ళు తప్పుడోళ్ళు, వీళ్ళు వేస్ట్, వాళ్ళతో దూరంగా ఉండండి అని మిగతా వాళ్ళని కూడా దూరం చేసి మనం కూడా దూరంగా ఉండడం వలన కృష్ణుడు ఆనందించడు. ఎందుకంటే మనమందరం కూడా ఇక్కడ బద్ధజీవులం, పతితులైన వాళ్ళం. ఎప్పుడూ అనేక సార్లు మనం అనేక పాపాలు, లెక్కలేని పాపాలు చేసిన వాళ్ళం మనం అందరం. కాబట్టి ఒక భక్తుడు మధ్యలో భక్తిని వదిలేసి వెళ్ళిపోయి పాపం చేయడం వలన అతడేదో పతితుడు, మనమందరం ఉద్ధరింపబడిన వాళ్ళం అని అనుకుంటే అది భ్రమ, అది కూడా అహంకారమే. అలా ఎప్పుడు కూడా మన ప్రవర్తన ఉండకూడదు. ముఖ్యంగా ఆధ్యాత్మిక గురువు, శిక్షా గురువులు తప్ప మిగతా భక్తుల గురించి వీళ్ళు ఇలాంటి వాళ్ళు అలాంటి వాళ్ళు అని వర్గీకరించడం, చెప్పడం, విమర్శించడం అనేది చేయకూడదు. మనకి వాళ్ళ మీద బాధ్యత ఉంది కాబట్టి శిక్షణ ఇస్తున్నాం కాబట్టి చేస్తాం. అలా లేనప్పుడు మనం ఎవరి గురించి మాట్లాడడం అనవసరం. మన భక్తి మనం చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోవాలి. అంతేగాని ఇతరుల గురించి విమర్శించడం, తప్పు పట్టడం, నిందించడం ఇవన్నీ కూడా చేయకూడదు. ఇక భక్తులకి స్త్రీలతో వ్యవహారం ఎలా ఉండాలి? ఏ భక్తుడైనా తన భార్యను తప్ప మిగతా వాళ్ళందరినీ కూడా మాతృవత్ పరదారేషు అని చాణక్యుడు చెప్తున్నాడు. అంటే ఇతరుల భార్యలందరూ కూడా తల్లితో సమానంగా చూడాలంట వాళ్ళని. బ్రహ్మచారి ప్రతి స్త్రీని తల్లిగా భావించాలి. గృహస్థులు తన భార్యను తప్ప మిగతా వాళ్ళందరినీ కూడా తల్లిగా భావించాలి. ఎప్పుడైనా కూడా స్త్రీలతో వ్యవహారం ఉంటే వీలైనంత తక్కువగా ఉండాలి పురుషులకి. అంతేగాని ఎక్కువగా ఊరికి రాసుకొని పూసుకొని లేదా అవసరం లేకుండా కూడా కలిసి కూర్చొని ఏంటి అని మాట్లాడుకోవడం, భౌతికమైన విషయాలు చర్చించడం అనేది చేయకూడదు. ముఖ్యంగా స్త్రీ పురుషులు, స్త్రీల్లో స్త్రీలు, పురుషుల్లో పురుషులు జరుగుతూనే ఉంటుంది, దాన్ని ఆపలేము. కానీ ఇలాగ స్త్రీ పురుషుల మధ్య అంటే విచ్చలవిడిగా కలుసుకోవడం, మాట్లాడుకోవడం, చర్చించుకోవడం లేదా సరదాగా ఉండడం, జోకులు వేసుకోవడం అనేది మంచిది కాదు. అతిథులతో ఎలా వ్యవహరించాలి? అతిథులు వచ్చారనుకోండి మన ఇంటికి, వాళ్ళతో ఎలాగా? అతిథులు ఎవరైనా కూడా మనకి శాస్త్రంలో ఉంటుంది ఏంటి, అతిథి దేవోభవ అంటే అతిథిని విష్ణువులాగా, విష్ణువే మన ఇంటికి వచ్చినట్టుగా గౌరవంగా చూడాలి, వాడు శత్రువు అయినా కూడా గౌరవంగా చూడాలని చెప్తుంది. ఇంకా అలాంటిది అతిథులు వైష్ణవులే అతిథులుగా వస్తే ఇంకెలా చూడాలి? ఇంకా చాలా వాళ్ళకి అన్ని రకాల సేవలు చేయడానికి సిద్ధంగా ఉండాలి. ముఖ్యంగా అతిథులు ఎవరైనా ఇంటికి రాగానే మొట్టమొదట వాళ్ళకి తాగడానికి నీళ్ళు ఇవ్వడం, కూర్చోవడానికి ఒక ప్రదేశం, కాళ్ళు కడుక్కోవడానికి నీళ్ళు, ఇవి కనీసం చేయవలసినవి. ఆ తర్వాత వాళ్ళు తీసుకోవడానికి ప్రసాదం, ఇటువంటివన్నీ కూడా ఏర్పాటు చేయాల్సి ఉంటుంది. ఈ మన వైష్ణవ సంప్రదాయంలో ముఖ్యం ఏంటంటే భక్తులు రాగానే వాళ్ళు కూర్చోవడానికి లేదా ఉండడానికి, తర్వాత ప్రసాదం, నీరు, ఇది చాలా ముఖ్యం అన్నమాట. ఇవి ఖచ్చితంగా ఎలా ఉండాలి, ఇవి ఇవ్వడం మనకిష్టం వచ్చినట్టు ఉండకూడదు, లేదా మనం తినే పాత్రల్లో పెట్టడం, ఇవన్నీ ముందర చెప్పుకున్నాం. వాళ్ళకి ఎలా పెట్టాలని ముందర చెప్పాను వైష్ణవ సదాచారంలో. వాళ్ళకి ఎలా ఇవ్వాలి ఆకుల్లో, ఇట్లా చాలా గౌరవంగా. ఇంకా చెప్పాలంటే వాళ్ళకి నచ్చిన విధంగా వాళ్ళు ఏమి తింటారంటే ఆ విధంగా, ఎలా అంటే అలాగా, వాళ్ళకి నచ్చిన సమయంలో. అంతేగాని మన ఇంట్లో మేము ఉదయం 9ంటికి తింటాం, మధ్యాహ్నం 1 గంటకి, మీరేంటి ఇష్టం వచ్చిన టైంలో తింటున్నారు, ఇలా కుదరదు, మాతో పాటు కలిసి తినాల్సిందే అని అనకూడదు. వాళ్ళకి ఏ సమయం అంటే ఆ సమయంలో సేవ చేయడానికి మనం సిద్ధంగా ఉండాలి. అవసరమైతే మన సమయాన్ని కూడా మార్చుకోవాలి. ఇక వైష్ణవుల్ని మనం సంబోధించేటప్పుడు అంటే మామూలుగా ప్రభు మాతాజీ అనేది వేరు, అంటే గౌరవప్రదంగా సంబోధన ఎలాగా అంటే శ్రీల ప్రభుపాదని మనం కృష్ణ కృపామూర్తి, his divine grace అని చెప్తాం. అదేవిధంగా అదే ఆయన యొక్క శిష్యులు సన్యాసులైతే లేదా ప్రభువులైనా కూడా పరమ పూజ్య, పూజ్య అని చెప్తూ ఉంటారు, సంబోధిస్తూ ఉంటారు. అదేవిధంగా సాధారణ భక్తులైతే వేరే పురుషులు కానీ బ్రహ్మచారులు, గృహస్థులు సాధారణంగా ఉన్నవాళ్ళైతే శ్రీమాన్ అని లేదా పూజ్యశ్రీ అని కానీ ఈ విధంగా గౌరవించడం అనేది తప్పేం లేదు, అది చాలా మంచిది అనమాట. అదే బ్రహ్మచారికి అయితే పేరుకి ఉదాహరణకి కృష్ణదాస బ్రహ్మచారి, గృహస్థులైతే కృష్ణదాస అధికారి అని, సన్యాసులకి చివరిలో స్వామి, maharaj, గోస్వామి అని పిలవడం అనేది జరుగుతూ ఉంటుంది. కొంతమంది వైష్ణవులు ఉంటారు, వాళ్ళతోటి మనం వాళ్ళని గౌరవించాలి కానీ సాంగత్యం చేయకూడదు, కలిసి ఉండకూడదు. ఎవరు వాళ్ళు? అనుమానింపదగిన లేదా చెడ్డ ప్రవర్తన కలిగిన వైష్ణవులు. ఉదాహరణకి వాళ్ళు హరినామం చేస్తారు కానీ సిగరెట్ తాగడం మానుకోరు, హరినామం చేస్తారు కానీ వ్యభిచారం అలవాటు వదలరు, హరినామం చేస్తారు కానీ దొంగతనాలు కూడా చేయడం అలవాటు ఉంటుంది. ఇలాంటి వాళ్ళతోటి చెడ్డ ప్రవర్తన అనమాట. అలా అని వాళ్ళకి భక్తి లేదా అంటే కృష్ణుడు అంటే ఇష్టం, మళ్ళీ హరినామం కీర్తనం చేయడానికి కూడా కలిసి ఉంటారు, వస్తారు. కాబట్టి వాళ్ళతో ఆ కాసేపు ఉండాలి కానీ తర్వాత మళ్ళీ మాట్లాడడం ఇవన్నీ కూడా చేయకూడదు, వాళ్ళు అటువంటి వాళ్ళు అని తెలిసినప్పుడు.
ఇంకా సహజీయాలంటే నేను కృష్ణుడితో, నాకు నా ప్రియుడు కృష్ణుడు అని చెప్పుకుంటూ తిరిగే వాళ్ళతోటి, కొంతమంది భక్తిలో సాధన ఏం చేయకుండానే నాకు కృష్ణుడు స్నేహితుడు అని ఎప్పుడు కూడా ఆ భావుకతతో సహజీయాలు ఉంటారు. అదేవిధంగా ఒక సంప్రదాయంలో లేని వాళ్ళు ఉంటారు కొంతమంది, ఏ సంప్రదాయాన్ని అంటిపెట్టుకోకుండా వాళ్ళు కూడా శ్రీ వైష్ణవులు వస్తే వాళ్ళతో వెళ్తారు, గౌడీ వైష్ణవులు అయితే వీళ్ళతో ఉంటారు. ఇలాంటి వాళ్ళతో అన్ని రకాల వాళ్ళతో తిరిగే వాళ్ళతో కూడా మనం సాంగత్యం ఉండకూడదు. ఇప్పుడు అంటే వాళ్ళని గౌరవించాలి కానీ సాంగత్యంలో ఉండకూడదు. ఇంకా మాయావాది సన్యాసులు కూడా అటువంటి వాళ్ళే, వాళ్ళని కూడా గౌరవించాలి కానీ వాళ్ళు చెప్పేది వినకూడదు, వాళ్ళ సాంగత్యంలో ఉండకూడదు. ఇంకా వైష్ణవుల్ని భౌతిక దృష్టితో చూడకూడదు. ఇది కూడా మనకి ఉపదేశామృతంలో రాశారు, 6-7 శ్లోకాల్లో అక్కడ ఉంది. ఏంటి గంగాంబసం అంటే గంగా నదిలో బుడగలు వస్తున్నా కూడా లేదా శవాలు కొట్టుకొని వస్తున్నా వాటిని పక్కకు జరిపి స్నానం మనం చేస్తాం. అదేవిధంగా శుద్ధ భక్తుల్లో కూడా వాళ్ళకి అంగవైకల్యం లేదా నల్లజాతి వాడు అయి ఉండొచ్చు, లేదా విదేశీయుడు అయి ఉండొచ్చు, లేదా అతను పొట్టివాడు అయి ఉండొచ్చు. ఈ విధంగా భౌతికమైన లోపాలని మనం ఎత్తి చూపడం, దాన్ని ప్రధానంగా చూడడం అనేది చేయకూడదు వైష్ణవుల్లో. ముఖ్యంగా మనం చూడాల్సిన వాళ్ళలో ఉన్న భక్తిని చూడాలి. వాళ్ళ కులాన్ని జాతిని ఆధారంగా గౌరవించడం లేదా అవమానించడం లేదా గౌరవంలో వ్యత్యాసం చూపించడం, వీటి ఆధారంగా మనం ఎప్పుడు కూడా చేయకూడదు అని చెప్తున్నారు ఆచార్యులు. ఇది చాలా ముఖ్యం అన్నమాట. వీడు ఇప్పుడు ఎందుకంటే నేను చూశాను కొంతమంది మన iskcon లోనే ఈ పాశ్చాత్య స్వామీజీ, భారతీయ స్వామీజీ అంటే భారత ఇండియన్ బాడీ స్వామీజీ అయితే మంచిది, ఫారిన్ బాడీ స్వామీజీ మంచిది కాదు, ఆయన గురువు కంటే ఇండియన్ బాడీ గురువు మంచిది. ఈ విధమైన కొన్ని ఆలోచనలు కొంతమందికి ఉన్నాయి, అది మంచిది కాదు. గురువు ఎవరైనా గురువే. ఎందుకంటే చైతన్య మహాప్రభు చెప్తున్నారు ఏంటి, ఏ కృష్ణ తత్వవేత్త సేయి గురువు హోయ. ఎవరైతే కృష్ణుడి తత్వవేత్త, కృష్ణుడి తత్వాన్ని తెలుసుకుని సాధన చేస్తూ భక్తియుక్త సేవలో ఉంటారో అతను గురువు అవ్వగలరు. అంతేగాని అతను విదేశీయుడా, భారతీయుడా, లేదా తెలుగోడా, నల్లోడా, తెల్లోడా, మరాఠీవాడా, ఇంక ఇవన్నీ ఏమీ చూడకూడదు. కాకపోతే అతను ఎంత తీవ్రంగా భక్తి చేస్తున్నాడు అనేది చూడొచ్చు మనం, భక్తిలో ఏ స్థాయిలో ఉన్నాడనేది చూడొచ్చు. కృష్ణ ఇంతటితో నేను ఆపుతున్నాను. ఎవరికైనా ప్రశ్నలు ఉంటే అడగచ్చు. సరే, ఎవరికి ఏం ప్రశ్నలు లేనట్లు ఉన్నాయి, ఎవరేం అడగట్లేదు. ఇంతటితో ముగిద్దాం. శ్రీ చైతన్య మహాప్రభు కీ జై, శ్రీల prabhupada కీ జై.